హలో ఫ్రెండ్స్, నిన్న గెస్ చేయమని పోస్ట్ చేసిన మొదటి Mythology Challenge ఇమేజ్ గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని తెలుగులో ఒక సామెత ఉంది. భారతాన్ని పంచమ వేదంగా కూడా భావిస్తారు. ఇలాంటి గొప్ప గ్రంథాన్ని రాసి అందరి మేలు కోసం లోకానికి ఇవ్వాలని వేదవ్యాసుడు ఒకసారి అనుకున్నాడు. కానీ భారతం అంటే చిన్న గ్రంథం కాదు కదా, అలాంటి గొప్ప గ్రంథాన్ని ఒక్కరే రాయగలరా? అందుకని తాను ఆలోచించి చెబుతుంటే అది రాసే సామర్థ్యం ఉన్నవారు ఎవరా అని వెతకడం మొదలుపెట్టాడు. ఏమీ తోచక బ్రహ్మదేవుణ్ణి తలుచుకోగా బ్రహ్మ ప్రత్యక్షమై ఈ పని చేయగలిగిన సమర్థుడు వినాయకుడు మాత్రమే, కాబట్టి అతని సహాయం తీసుకో అని సలహా ఇచ్చి మాయమైపోయాడు. అప్పుడు వ్యాస భగవానుడు వినాయకుణ్ణి తలుచుకోగానే గణపతి ప్రత్యక్షమయ్యాడు. వ్యాస మహర్షి అనుకున్న విషయం వినగానే గణపతి, మహానుభావ, మీ కోరిక ప్రకారం నేను భారతం రాస్తాను. అయితే నేను కలం పట్టుకున్నాక ఆగడానికి వీల్లేదు. మీరంత వేగంగా చెప్పగలిగితేనే ఈ పనికి ఒప్పుకుంటాను అన్నాడు. వ్యాసుడు చాలాసేపు ఆలోచించిన తర్వాత, ఓ గణపతి, మంచి మాట చెప్పావు. నువ్వు కలం నడిపే వేగానికి తగినట్లు నేను చెప్తాను. కానీ నువ్వు మాత్రం నేను చెప్పే ప్రతి మాటను అర్థం చేసుకుని మాత్రమే రాయాలి సుమా అని ఒక చిన్న షరతు పెట్టాడు. వ్యాసుడి తెలివికి గణపతి నవ్వుకున్నాడు. ఇది ప్రజల మేలు కోసం చేస్తున్న పనే అని ఆయనకు తెలుసు కాబట్టి వ్యాసుడు వేగంగా చెప్తూ పోగా గణపతి పూర్తి అవగాహనతో మహాభారతాన్ని వేగంగా రాసి దాన్ని లోకానికి అందించాడు. ఈ విధంగా గొప్పదైన 18 పర్వాలతో కూడిన మహాభారతం వ్యాస మహర్షి ద్వారా లోకానికి అందింది. ఇదే నిన్న గెస్ చేయమని పోస్ట్ చేసిన మొదటి Mythology Challenge ఇమేజ్ యొక్క వివరణ. రేపు మరో ఇమేజ్ పోస్ట్ చేస్తాను. గెస్ చేయడానికి రెడీగా ఉండండి. Stay tuned.